హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So Telangana రైతు సోదరులకైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే రైతు భరోసాపై అయితే సో కొత్త అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో మనం చూసుకోవచ్చు, తాజాగా రైతు భరోసాపై అయితే కొత్త అప్డేట్ అయితే రావడం జరిగింది. సో అదేమిటి, ఇంకా రైతులకైతే ఎవరికైతే రైతు భరోసా అందలేదో సో వాళ్ళకి ఎప్పటిలోగా అయితే అందుతుంది, ఇంకా పూర్తి స్థాయిలో జమ చేయడానికైతే ఇంకా ఎంత టైం అయితే పడుతుందని అయితే నేనైతే ఈ వీడియోలో వచ్చేసి అయితే పూర్తి సమాచారం అయితే అందిస్తాను. ముందుగా మీరు మన ఛానల్కి మొదటిసారి వచ్చినట్లయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అంతే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. సో ఇంకా లేట్ చేయకుండా సో మనమైతే టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. చూసుకోవచ్చు ఇక్కడ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు గురువారము రైతు బంధు నిధుల విడుదలపై అయితే సీఎం కీలక నిర్ణయం. సో చూసుకోవచ్చు ఇక్కడ తాజాగా వచ్చిన న్యూస్ అయితే. సో మార్చి ముప్పై ఒకటిలోగా అయితే రైతుల ఖాతాలోకి అయితే డబ్బులు. సో తాజాగా సో రైతు భరోసా అయితే ఇరవై ఆరో తారీఖు సో రాత్రి నుంచి అయితే రైతు భరోసా అమలు అయితే జరిగింది. సో అందులో భాగంగానే ఇప్పటి వరకు అయితే దాదాపుగా ఎకరం లోపు ఉన్న రైతులకైతే పూర్తి స్థాయిలో అయితే జమ అయిందని అయితే చెప్పుకొస్తున్నారు. సో తాజాగా మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు తెలిపారు ఏమిటంటే, సో మొన్న అయితే మండలాల వారిగా అయితే జ మండలాల్లో మండలంలో ఒక ఊరికి లెక్క సో జమ చేసుకుంటూ వస్తున్నామని. సో దా తాజాగా అయితే కొన్ని ఊర్లకైతే ఒక మొన్న సోమవారం వచ్చేసి ఐదు వందల అరవై మూడు కోట్లు, తర్వాత ఆరు వందల కోట్లు అలా విడతల వారీగా జమ చేస్తున్నారు. సో దాదాపుగా ఎకరం వరకు అయితే జమ అయినట్లయితే తెలుస్తుంది. సో ఇంకా మిగిలిన పోయిన రైతులు ఎవరైతే ఉన్నారో, సో రెండు ఎకరాలు మూడు ఎకరాలు ఉన్నారో వీళ్ళకైతే ఎప్పుడు జమ అవుతాయి, అసలు జమ అయితే జమ కావా? సో రేపు వచ్చేసి ఎన్ని మంది ఎన్ని మంది ఖాతాల్లో అయితే జమ అయితే అయిపోతుంది, ఇంకా జమ కావడానికి టైం తీసుకుంటారా లేకుంటే రేపు మొత్తానికి వేసేస్తారా అనేది చాలా క్వశ్చన్స్ అయితే అందరు రైతులు ఉన్నాయి. సో అవేమిటనేది క్లారిటీగా తెలుసుకుందాం. చూసుకోవచ్చు ఇక్కడ మార్చి ముప్పై ఒకటిలో అయితే రైతుల ఖాతాలోకి డబ్బులు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు. సో రైతు భరోసా సాయాన్ని మార్చి ముప్పై ఒకటిలోగా రైతులందరి ఖాతాలో జమ చేస్తామని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే స్పష్టం చేశారు. ఒక్క ఏడాదిలోనే రైతుల సంక్షేమం కోసం యాభై నాలుగు వేల కోట్లు అయితే ఖర్చు చేశామన్నారు. సో రాజ్య రాష్ట్ర బడ్జెట్లో డెబ్బై రెండు వేల కోట్ల నిధులను వ్యవసాయం దాని అనుబంధ రంగాలకే కేటాయించాలని అయితే గుర్తు చేశారు. దీని ప్రకారం చూసుకున్నట్లయితే సో రైతులందరూ అయితే ఎటువంటి కంగారు అయితే చెందకండి. సో మార్చి ముప్పై ఒకటి వచ్చేసి చివరి తేదీ. ఎవరైతే రైతులు ఉన్నారో మీ అందరి ఖాతాలో అయితే జమ అయితే అవుతుంది. కాస్త అయితే వెయిట్ చేయండి. మార్చి ముప్పై ఒకటి రోజు అయితే అందరికీ అయితే ఎవరైతే ఉన్నారో ఆరు ఎకరాల లోపు ఉన్నవారు అందరి ఖాతాలో అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ జమ అవుతుంది. సో చూసుకోవచ్చు ఇక్కడ తాజాగా వచ్చే న్యూస్లన్నీ కూడా. సో రైతుల భరోసా డబ్బులు జమ అయితే మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే కీలక ప్రకటన అయితే చేశారు. తొలి విడతలో మండలానికి ఒక గ్రామంలో సొమ్ము అయితే విడుదల చేశామని అయితే వెల్లడించారు. చూసుకోవచ్చు మనం ఇక్కడ ఇందా చెప్పినట్టుగానే. సో జిల్ మండలంలో ఏ ఒక్క విలేజ్కి మాత్రమే అయితే ఒక ఊరికి మాత్రమే జమ చేస్తున్నారు. అందరికీ అయితే ఎట్టి పరిస్థితుల్లో రేపైతే రేపైతే అందరి ఖాతాల్లో జమ అయితే అవుతుంది. కాస్త వెయిట్ చేయండి. అంతే రేపు వచ్చేసి మీరైతే మీ బ్యాంక్ ఖాతాను అయితే తరచుగా చెక్ చేసుకోండి. సో దరఖాస్తు చేసుకున్న వాళ్ళకైతే ఎట్టి పరిస్థితుల్లో అయితే జమ అయితే అవుతుంది. కాస్త వెయిట్ అయితే చేయండి. సో అందరికైతే పడుతుంది. సో ఇంకా ఎవరైతే రైతులు చూస్తున్నారో సో అయితే వీడియో కింద అయితే కామెంట్ చేయండి. సో మీకైతే రైతు భరోసా అందిందా అందలేదని, అందిన వాళ్ళైతే ఎన్ని ఎకరాలకు అందింది, ఇంకా మీరు వచ్చేసి ఏ మండలం వారో కామెంట్ అయితే చేయండి. ఇంకా మీ జిల్లా పేరు కూడా. సో దాని ద్వారా మన తోటి రైతులకు కూడా తెలుస్తుంది. సో తప్పకుండా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఇంకా చూసుకోవచ్చు. సో రైతులకైతే కొత్త కొత్త అప్డేట్స్ కూడా ఇస్తుంటాను. సో ముందుగా అయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. So thank you for watching. జై హింద్.